నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండల కేంద్రంలోని వైఎస్సార్సీపీ రైతు విభాగ జిల్లా అధ్యక్షులు పూండ్ల అచ్యుత్‌రెడ్డి ఆధ్వర్యంలో వారి కార్యాలయం నందు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల నాయకులతో కలిసి కేకులు కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాటంరెడ్డి నవీన్ రెడ్డి, సురేందర్ రెడ్డి, కొండూరు వెంకట సుబ్బారెడ్డి, లక్ష్మీనారాయణరెడ్డి, తిరకాల జనార్దన్ రెడ్డి, వివేక్ రెడ్డి, చింతాటి జగన్మోహన్, బుచ్చింగారి తిరుపతయ్య, అనపల్లి ఉదయభాస్కర్, ఏనేటి ప్రసాద్, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు జననేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకుని కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు విడవలూరు మండలంలో మేము పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం అనేది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 2019 నుంచి 2024 వరకు ఏ విధంగా రామరాజ్యం నడిచిందో అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో మరలా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చి జగనన్న ముఖ్యమంత్రి అయ్యి మరలా రామరాజ్యాన్ని ఆంధ్రప్రదేశ్లో నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు జన్మదినాన్ని పురస్కరించుకుని 52 కంప్లీట్ చేసుకొని 53వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భాన జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జన్మదిన వేడుకలను విడవలూరు మండల నాయకులందరూ కలిసి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలను నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ ఉంది. అదేమంటే ఏదో రకంగా అబద్ధపు ఏదో మాటలు చెప్పుకుంటూ కాలం గడుపుతూ ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చెప్పిన హామీలను ఎలక్షన్ జరిగిన తర్వాత వెంబడే అన్ని చెప్పిన హామీలను 100% నెరవేర్చిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కూడా చెప్పిన హామీల్ని చెప్పినట్టు 100% నెరవేర్చవలసిందిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago XE.
Linen batik print 1350 రూపాయలు, 50% ఆఫ్. కళ్యాణ పట్టు 19,998 రూపాయలు, 50% ఆఫ్. ఆకృతి పట్టు 3000, 50% ఆఫ్. కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే. కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్. పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్. లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
CMR shopping mall Chandana brothers లో Christmas new year Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE. ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.